నమస్తే, welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. డ్రోన్ టెక్నాలజీతో నేరాలకు అడ్డుకట్ట, జిల్లాలో నేరాల సంఖ్యను తగ్గించడమే లక్ష్యం. నేరాలకు పాల్పడే వ్యక్తులపై కఠిన చర్యలు, రౌడీ షీటర్సు, గంజాయి, మత్తు పదార్థాలపై ఉక్కుపాదం, జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా. సుపరిపాలనలో తొలి అడుగు, ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరంలోనే 80% హామీలను నెరవేర్చాం, మంత్రి ఎన్ఎండి ఫారూక్. సిఆర్పి భవానీపై దాడి చేసిన సీఓ లక్ష్మీకుమార్పై విధులను బహిష్కరిస్తున్నాం, నిరసన సిఆర్పి సిఐటియు డిమాండు. శ్రీశైలం మల్లన్న లడ్డు ప్రసాదంలో భక్తుల మనోభావాలు దెబ్బతినే వీడియోలు చిత్రీకరించి వైరల్ చేసిన వారిపై చట్టపరమైన చర్యలు, పోలీసులకు ఫిర్యాదు చేసిన EO Srinivasarao. Sri Katyayani medicals and surgicals ప్రారంభించిన మంత్రి Farooq. Red cross vice chairman Maruti Kumar సహకారంతో చిన్నారి వైష్ణవికి వీల్ చైర్ పంపిణీ చేసిన మంత్రి ఫారూక్. బనగానపల్లె గుల్లదుర్తిలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. జగజ్జనని మాతకు ఆషాఢ మాసోత్సవాన్ని పురస్కరించుకుని పుట్టింటి పట్టుచీర సారె సమర్పించి ప్రత్యేక పూజలు. సంక్షేమ ఫలాల గురించి అడిగితే ప్రజల నుంచి వచ్చే స్పందన చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది, ఎంపీ బైరెడ్డి శబరి. జనవరి నుంచి జూన్ 6 నెలల కాలంలో జిల్లాలో జరిగిన సంఘటనలు, చేపట్టిన వివిధ కార్యక్రమాలు, పోలీస్ శాఖ సాధించిన ప్రగతి గురించి జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా వివరించారు. బుధవారం నంద్యాల జిల్లా కేంద్రంలోని జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎస్పీ అధిరాజ్ సింగ్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ జిల్లాలో గతంతో పోల్చితే నేరాలు అదుపులో ఉన్నాయన్నారు. కోర్టు, ట్రయల్ మానిటరింగ్ వ్యవస్థను పటిష్టపరిచి త్వరితగతిన నిందితులకు జైలు శిక్ష పడే విధంగా చర్యలు తీసుకున్నామన్నారు. ఇక నిష్పక్షపాతంగా, పారదర్శకంగా ప్రజలకు సేవలు అందించడానికి ఎల్లప్పుడూ జిల్లా పోలీస్ శాఖ ముందుంటుందని, జిల్లా పోలీస్ అధికారులు, సిబ్బంది సహకారాలతో సమర్థవంతంగా నేరాలను కట్టడి చేయగలిగామన్నారు. 2024 సంవత్సరంలో 21 హత్య నేరాలు జరిగితే 2025 సంవత్సరంలో 11 హత్యలు జరిగాయన్నారు. దీనిని బట్టి చూస్తే 48% హత్య నేరాలు తగ్గాయని ఎస్పీ పేర్కొన్నారు. 2024 సంవత్సరంలో 6 నేరాలు జరగగా 2025 సంవత్సరంలో 3 నేరాలు మాత్రమే జరిగాయని, దీనిని బట్టి చూస్తే 50% హత్య నేరాలు తగ్గాయన్నారు. 2024 సంవత్సరంలో 13 కిడ్నాప్లు జరిగితే 2025 సంవత్సరంలో 6 కిడ్నాప్లు జరిగాయని, గతంతో పోలిస్తే పరిశీలిస్తే ఈ ఏడాది 6 నెలల కాలంలో 24%కు కిడ్నాప్లు తగ్గాయని ఎస్పీ స్పష్టం చేశారు.
నంద్యాల మాన్యశ్రీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి మరియు విద్య మరియు IT శాఖ మంత్రి నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ గారు ఈరోజు నంద్యాల 24వ ward TDP incharge Sairam royal, Jyothi royal, Saibaba Nagar నందు ఏర్పాటు చేసిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను వివరించిన మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ గారు ప్రతి ఇంటిలో ఉన్న సమస్యలను స్వయంగా అడిగి తెలుసుకొని my TDP యాప్లో స్వయంగా వారి సమస్యలను నమోదు చేసిన మంత్రి ఎన్ఎండి ఫారూక్ గారు తొలి అడుగులో భాగంగా వచ్చిన ఫిర్యాదులను త్వరగా పరిష్కరించాలని అధికారులకు సూచించారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ మాట్లాడుతూ పేదరికానికి కూడా ముగింపు ఇచ్చేలా మద్దతు ధరలు, పంట బీమా, ఉచిత బోర్వెళ్లు, పెన్షన్లు, ఆరోగ్యశ్రీ, పిహెచ్సిల్లో మెరుగైన సేవలు, విద్యార్థులకు తల్లికి వందనం, స్కూళ్ల ఆధునికీకరణ, మహిళలకు డ్వాక్రా బలోపేతం, ఉచిత రేషన్, మహిళల భద్రత, యువతకు స్కిల్ డెవలప్మెంట్, ఉద్యోగ అవకాశాలు, తాగునీటి పథకాలు, గ్రామీణ రహదారుల అభివృద్ధి, స్మార్ట్ గ్రామాల దిశగా కూటమి ప్రభుత్వం ముందడుగు వేస్తుందన్నారు. రానున్న 5 సంవత్సరాల్లో రాష్ట్రాన్ని మరింతగా అభివృద్ధి చేసేలా కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. సంవత్సర కాలంలో నంద్యాలలో నియోజకవర్గంలో రోడ్లు, కాల్వలు, మంచినీటి వసతి లాంటి చాలా అభివృద్ధి కార్యక్రమాలను చేశామన్నారు. రానున్న 4 సంవత్సరాల్లో భారీగా నిధులు తెచ్చే విధంగా ప్రణాళికాబద్ధంగా పనిచేస్తున్నామన్నారు. ఇది మొదటి అడుగు మాత్రమేనని, రాబోయే 4 ఏళ్లు అభివృద్ధి పథంలో తిరుగులేని ప్రయాణం చేస్తామని తెలిపారు.
నందమూరి నగరు నందమూరి లేవులే కానీ వైఎస్ఆర్ నగర్ అని పోవాలా, లేకపోతే కరుణ పోయే దావలో పోవాలా? అది రెడీ. టిడ్కో ఇల్లు వస్తే టిడ్కో ఇల్లు ఇస్తారు. పోవాలి మీరు ఇచ్చిన వాళ్ళు పోలే. అదిగా సమస్య నాకు వచ్చింది.
कहाँ दिए तो वहाँ जाना.
అంత
ఎక్కడ ఇస్తే అక్కడ ఊరు పెరిగిపోతుందమ్మా.
పింఛను పెట్టుకోవాలి సార్. పింఛను ఎవరు పెట్టకుండా ఉన్నారు అడుగుతుంటే.
వెళ్ళినారమ్మా, పెట్టుకోండి అమ్మా.
50 ఏజ్ 50 80 అన్నాడు షుగర్ డ్రైవర్.
ఏం పని చేస్తున్నాడు? బోరి ఇల్లు కాదు అని చెప్ప అక్కడ దయచేసి అమ్మా. ఏం స్వామి?
ఎంత ఇది నెంబరు? పేరు ఏం పేరు అని?
అమ్మాయి పేరు రాసుకో.
అడగలేదు సార్ నేను.
దూరం పెట్టేసావా?
నేను లేదు సార్, మామూలుగా నేను చేసినాను. ఆమె ఫోన్ చేయలే, ఆమె
ఈ పాప ఇప్పుడు మనతో మాట్లాడింది ఈ పాప.
ఈ బ్యాడ్ మెసేజ్ పోతుంది. మీడియా
అన్న, అది పాంప్లెట్ నా సార్.
నా చేతిలో ఉంది.
రైట్.
మీడియా వారందరికీ నమస్కారం. ఈరోజు సుపరిపాలన తొలి అడుగు. ఈ రోజు నుంచి దాదాపుగా ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం ప్రతి నియోజకవర్గంలో ఎవరి నియోజకవర్గాల్లో వాళ్ళు మనం చేపట్టిన, ప్రభుత్వం చేపట్టినటువంటి సుపరిపాలన కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. గౌరవ మంత్రి, ముఖ్యమంత్రి గారు లోకేష్ బాబు గారు, డిప్యూటీ సీఎం గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని, కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయిపోయింది. సంవత్సరంలో ఏదైతే ప్రభుత్వం ప్రజలకు వాగ్దానం చేసిందో ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకోవడం జరిగింది. అందులో ముఖ్యంగా నిన్ననే పెన్షన్లు పంచినాం. గత సంవత్సరం జూన్, జూలై మొదటి తేదీ గతంలో రావాల్సిన మేలో, జూన్లో రావాల్సిన రెండు డబ్బులు కలిపి, రెండు కలిపి ఆయన ఇచ్చే వచ్చేది 3000 మేలో, మేము ఇచ్చే 4000 కలిపి 7.
సిఆర్పి భవానీపై దాడి చేసిన సిఓ లక్ష్మీ కుమారిపై విధులను బహిష్కరిస్తున్నాం. సిఆర్పి సిఐటియుల డిమాండు. సిఆర్పీలతో అదనపు పనులు చేయించరాదు, పని భారం తగ్గించాలి. అధికారుల రాజకీయ సిఆర్పి భవానీ పైన దురుసుగా ప్రవర్తించి ఇబ్బందులకు గురి చేసిన ఆర్పి షేక్ రహమత్ బీని 30,000 ఇవ్వాలని, లేకుంటే విధుల నుంచి తొలగిస్తానని బెదిరించిన సిఓ లక్ష్మీ కుమార్పై చర్యలు తీసుకోవాలని, సిఆర్పీలపై పెరిగిన పని భారాన్ని తగ్గించాలని, అదనపు పనులు చేయించరాదని, అధికారులు రాజకీయ వేధింపులకు ఆపాలని కోరుతూ ఏపీ మెప్మా ఆర్చీవ్ ఉద్యోగుల సంఘం సిఐటియు ఆధ్వర్యంలో మెప్మా కార్యాలయం ముందు నిరసన తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిఐటియు పట్టణ అధ్యక్ష కార్యదర్శులు లక్ష్మణ్, కె మహమ్మద్ గౌస్, యూనియన్ అధ్యక్షురాలు సుజాత, కార్యదర్శి హైమావతి, వీరితో పాటు సిఆర్పీలు ప్రసన్నకుమారి, సులోచన, సత్యవతి, సువర్ణ, మాధవి, జ్యోతి, అరుణ, పుష్పలత, రెహమత్ బి, భవానీ, అనిత, మహేశ్వరితో పాటు 80 మంది సిఆర్పీలు పాల్గొనడం జరిగింది. అనంతరం సిఐటియు అధ్యక్ష కార్యదర్శులు లక్ష్మణ్, కె మహమ్మద్ గౌస్, యూనియన్ అధ్యక్షురాలు సుజాతలు మాట్లాడుతూ 15వ వార్డులో విధులు నిర్వహిస్తున్న ఆర్పీ షేక్ మహమ్మద్ బీని సిఓ లక్ష్మీకుమారి 30,000 రూపాయలు ఇవ్వాలని, ఇవ్వకుంటే సిఆర్పీగా నిన్ను తొలగిస్తానని, ఎంత పనిచేసినా 0% చూపిస్తానని, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో, ఎవరు ఏం చేయలేరు, నీ శాలరీ కూడా రాకుండా నేను ఆపుతానని సిఓ లక్ష్మీకుమారి బెదిరించడం జరిగింది. కావున లక్ష్మీకుమారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
సిఆర్పిలపై వేధింపులకు గురి చేసి దాడులకు పాల్పడిన సిఓ లక్ష్మీకుమారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని, సిఆర్పిలపై అదనపు పనులు చేయించరాదని, సిఆర్పిలపై రాజకీయ ఒత్తిడి చేయరాదని, సిఆర్పిలతో పనిభారాన్ని తగ్గించాలని చెప్పేసి సిఐటి ఆధ్వర్యంలో ఈరోజు మెప్మా కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా సిఓ లక్ష్మీకుమారి సిఆర్పిగా ఉన్నటువంటి వాళ్ళపైన దాడులకు గురి చేయడం అనేటువంటి చాలా దుర్మార్గము. 30,000 రూపాయలు నువ్వు నాకు లంచంగా ఇవ్వాలి, లేకపోతే నిన్ను పని చేసినా కూడా పర్సెంటేజ్ 0% చూపిస్తానని చెప్పేసి ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోపో, ఎవరేం చేసుకోలేరు, నేను నిన్ను సిఆర్పి నుంచి తొలగిస్తానని చెప్పేసి దాడులు చేయడమే కాకుండా అనేక రకాలుగా వేధింపులకు గురి చేయడం జరిగింది. గత 15 రోజులుగా ఈ కార్యక్రమం అంతా జరుగుతున్నా కూడా పీడీ గారు అయితేనేమి, సిఎంఎం గారు అయితేనేమి మా దృష్టికి రాలేదు, మేమేం చేయలేదు, మాకు మా పరిధిలో లేదని చెప్పేసి చేతులు దులుపుకునేటువంటి చర్యలు చేపట్టడము చాలా దుర్మార్గము.
శ్రీశైలం మల్లన్న లడ్డు ప్రసాదంలో బొద్దింక వచ్చిందంటూ నెల్లూరు జిల్లాకు చెందిన ఓ భక్తుడు స్వామివారి పవిత్రమైన లడ్డూలను వీడియోలు తీసి లడ్డూలో బొద్దింక వచ్చిందనే దుష్ప్రచారం చేసిన ఆరోపణలో ఏమాత్రం నిజం లేదని ఈవో శ్రీనివాసరావు వెల్లడించారు. గత 3 రోజుల కిందట నెల్లూరు జిల్లాకు చెందిన వ్యక్తులు శ్రీశైలం శ్రీ స్వామివారి దర్శనానికి వచ్చి లడ్డూ ప్రసాదం కొనుగోలు చేశారు. ప్రసాదం తినేందుకు లడ్డూ తుంచగా అందులో బొద్దింక వచ్చిందని ఆ వీడియోలో ఉద్దేశపూర్వకంగా ముందుగానే ప్లాన్ చేసి వీడియోలు తీసి సోషల్ మీడియాకి ఇచ్చి భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా వీడియోలు చిత్రీకరించారని ఈవో శ్రీనివాసరావు వెల్లడించారు. భక్తుడు ఫిర్యాదు మేరకు ప్రత్యేకంగా ఒక కమిటీ వేసి విచారణ చేయించామని, అంతేకాకుండా దేవస్థానం సీసీ కెమెరాలలోని ఫుటేజీని కూడా క్షుణ్ణంగా పరిశీలించడం జరిగిందని, ఇక భక్తుడు ఆరోపించిన ఆరోపణలు సత్యదూరంగా ఉన్నాయని సోషల్ మీడియాలో సెన్సేషనల్ చేయాలనే ఉద్దేశంతో చేసి ఉంటారని ఈవో శ్రీనివాసరావు స్పష్టం చేశారు. భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా వీడియోలు చిత్రీకరించి వైరల్ చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు ఈవో శ్రీనివాసరావు వెల్లడించారు. నంద్యాల గాంధీ చౌక్ వద్ద బుధవారం శ్రీ కాత్యాయని మెడికల్స్ అండ్ సర్జికల్స్ అధునాతన షాప్ను ఆంధ్రప్రదేశ్ న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ గారు ప్రారంభించినట్లు కాత్యాయని మెడికల్స్ అధినేత seven hills hospital chairman Rentala Maruti Kumar తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు భూమా బ్రహ్మానందరెడ్డి, తెలుగుదేశం పార్టీ నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్, టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఖలీల్, రెడ్ క్రాస్ చైర్మన్ దస్తగిరి పర్లా, కోశాధికారి నాగేశ్వరరావు, కార్యవర్గ సభ్యుడు ఉస్మాన్ బాషా, జనసేన నాయకులు సుధామోహన్ రెడ్డి, పట్టణ ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మారుతి కుమార్ మాట్లాడుతూ నంద్యాల జిల్లాలోనే ఇది అతిపెద్ద ఫార్మసీ స్టోర్ అని, మెడికల్ మరియు సర్జికల్ హోల్సేల్ మరియు రిటైల్లో ప్రజలకు అందుబాటులో ఉంచుతామని తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మారుతి కుమార్ కష్టపడే మనస్తత్వమే వారిని ఈ స్థాయికి తెచ్చిందని తెలిపారు. అతి తక్కువ ధరకే మన్నికైన నాణ్యమైన మందులకు అందుబాటులోకి తెచ్చామని ప్రజలందరూ షాపును తప్పకుండా సందర్శించాలన్నారు. షాపు ప్రారంభోత్సవం సందర్భంగా పెద్దకోటాల గ్రామానికి చెందిన వైష్ణవి అనే చిన్నారికి రెడ్ క్రాస్ వైస్ చైర్మన్ అయిన మారుతి కుమార్ గారు విరాళంగా అందజేసిన వీల్ చైర్ను మంత్రి గారి చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది.
సెవెన్ హిల్స్ యాజమాన్యం మారుతి మొదటి నుంచి కూడా మెడికల్ ఫీల్డ్ లోనే ఉన్నాడు ఆయన. అలాగే ఇప్పుడు కొత్తగా మన గాంధీ చౌక్లో సర్జికల్ది, తర్వాత మెడికల్ సర్జికల్, మెడికల్ స్టోర్ పెట్టడం చాలా సంతోషదాయక విషయం. ప్రజలు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటారు. అది కాక ఇంతకుముందు 2-3 స్టోర్లు కూడా, బస్ స్టాండ్ కూడా 2-3 స్టోర్లు కూడా నడుపుతా ఉన్నాడు. కాబట్టి ఆయన గురించి ప్రత్యేకంగా మనం నేను ఇంట్రడక్షన్ చేయాల్సిన అవసరం లేదు. బాగా అనుభవం ఉన్నవాడు, బాగా తెలిసినవాడు మెడికల్ ఫీల్డ్లో. కాబట్టి బాగా ఉత్తీర్ణంగా బాగా చేయాలని చెప్పి అన్ని రకాలుగా బాగుండాలి, బాగా అభివృద్ధి చెందాలని చెప్పి నేను కోరుకుంటాను. అంతకని చెప్పేది thank you.
Kovelakuntla మండలం గళ్లదుర్తి గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర రోడ్లు మరియు భవనాల పెట్టుబడులు, మౌలిక సదుపాయాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి కార్యక్రమంలో భాగంగా నేడు గుళ్లదుర్తి గ్రామానికి విచ్చేసిన మంత్రికి ఘన స్వాగతం పలికిన గ్రామ ప్రజలు, స్థానిక కూటమి నేతలు, కార్యకర్తలు. గుళ్లదుర్తిలో 7 లక్షల రూపాయల నిధులతో ఏర్పాటు చేసిన ఉచిత మినరల్ వాటర్ ప్లాంట్ను ప్రారంభించిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, అలాగే గుళ్లదుర్తి గ్రామంలో 20 లక్షలతో స్థానిక నరసింహస్వామి దేవాలయం నుంచి పలగాడి రోడ్డు వరకు అంతర్గత సిమెంట్ రోడ్లు మరియు కాల్వల నిర్మాణంను ప్రారంభించిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ పాలనలో తొలి ఏడాది విజయవంతంగా పూర్తి చేసిన నేపథ్యంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ప్రభుత్వం ఇందులో భాగంగా నేడు గుళ్లదుర్తి గ్రామంలో ఇంటింటికి తిరిగి గత ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం అందించిన అభివృద్ధి, సంక్షేమంతో కూడిన సుపరిపాలన గురించి ప్రజలకు వివరించి కరపత్రాలు పంపిణీ చేసిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఎన్నికల్లో ఇచ్చిన హామీకి కట్టుబడి ఆర్థిక ఇబ్బందులున్న సూపర్ 6లో భాగంగా అన్ని పథకాలను అమలు చేస్తున్నట్లు ప్రజలకు తెలియజేసినారు.
నువ్వు అంత దూరం ఎందుకుంటావు? నువ్వు ముందుండు, నువ్వే కదా వ్యాపారా. మరి ఆయన ప్లేస్ ఇవ్వండి. ఒకటి చెప్తున్నాం మేమందరం కూడా, సంక్షేమం, అభివృద్ధి. ఈ రోజు ఆ రోజు ఎక్కడైనా కానీ ఈ యొక్క నాయకులు ఎవరైనా వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఉంటే ఎన్ని కిలోమీటర్ల రోడ్లు వేశారు, ఎన్ని లక్షల రూపాయలు రోడ్లు వేశారో ఒకసారి చెప్పాలి. ఈ రోజు ఏదైతే ముఖ్యమైన రోడ్డు ఉందో ఆ కనెక్టివ్ రోడ్డు కూడా 20 లక్షల రూపాయలతో పైన పెట్టి ఈ రోజు కూడా ఆ రోడ్డు వేయడం మీద అండర్ గ్రౌండ్ డ్రైన్ పెట్టి, అదేవిధంగా మేము ఇచ్చిన మాట ప్రకారం ఆ రోజు ఏదైతే ఉచిత సిలిండర్లు అన్నామో ఉచిత సిలిండర్లు కూడా పబ్లిక్ దగ్గరికి తీసుకెళ్లి ప్రజలకు కూడా అందించడం జరుగుతూ ఉంది.
అదేవిధంగా ఆర్టీసీ బస్సులు ఇస్తామన్నాము ఆడపడుచులకందరికీ, వాళ్ళందరికీ కూడా రేపు ఆగస్టు 15 నుంచి కూడా ఇవ్వబోతా ఉన్నాము.
కోవెలకుంట్ల మండలం గళ్ళదుర్తి గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర రోడ్లు మరియు భవనాల పెట్టుబడులు మౌలిక సదుపాయాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి కార్యక్రమంలో భాగంగా నేడు గుళ్లదుర్తి గ్రామానికి విచ్చేసిన మంత్రికి ఘన స్వాగతం పలికిన గ్రామ ప్రజలు, స్థానిక కూటమి నేతలు, కార్యకర్తలు. గుళ్లదుర్తిలో 7 లక్షల రూపాయల నిధులతో ఏర్పాటు చేసిన ఉచిత మినరల్ వాటర్ ప్లాంట్ను ప్రారంభించిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, అలాగే గుళ్లదుర్తి గ్రామంలో 20 లక్షలతో స్థానిక నరసింహస్వామి దేవాలయం నుంచి పలగడి రోడ్డు వరకు అంతర్గత సిమెంట్ రోడ్లు మరియు కాల్వల నిర్మాణంను ప్రారంభించిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ పాలనలో తొలి ఏడాది విజయవంతంగా పూర్తి చేసిన నేపథ్యంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ప్రభుత్వం ఇందులో భాగంగా నేడు గుళ్లదుర్తి గ్రామంలో ఇంటింటికి తిరిగి గత ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం అందించిన అభివృద్ధి సంక్షేమంతో కూడిన సుపరిపాలన గురించి ప్రజలకు వివరించి కరపత్రాలు పంపిణీ చేసిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఎన్నికల్లో ఇచ్చిన హామీకి కట్టుబడి ఆర్థిక ఇబ్బందులున్న సూపర్ 6లో భాగంగా అన్ని పథకాలను అమలు చేస్తున్నట్లు ప్రజలకు తెలియజేసినారు. యాంకర్ 7 నంద్యాల పట్టణంలోని జగజ్జనని నగర్లో వెలిసిన జగజ్జనని మాతాకు ఆషాఢ మాసోత్సవాన్ని పురస్కరించుకుని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. బుధవారం కర్నూలు, మంత్రాలయం, ప్రొద్దుటూరు, డోను, గుత్తి, రాజంపేట, పులిమద్ది వివిధ ప్రాంతాల నుండి వచ్చిన వారు భక్తి శ్రద్ధలతో అమ్మవారికి సారె సమర్పించారు. ఉదయాన్నే అమ్మవారి మూల విరాట్కు సుప్రభాత సేవ, పంచామృత అభిషేకాలు, సుగంధ ద్రవ్యాలచే అభిషేకాలు చేసి పట్టు వస్త్రాలతో అలంకరించారు. అనంతరం భక్తులు అమ్మవారి ప్రతిమను గండ దీపాలను ఊరేగింపుగా తీసుకెళ్లి ఆలయ ప్రదక్షిణాలు నిర్వహించారు. అనంతరం భక్తులకు మహామంగళ హారతులు ఇచ్చి తీర్థ ప్రసాదాలు అందజేశారు. దుర్గా ఫ్రెండ్స్ యూనిట్ సభ్యులు భక్తులకు అన్నప్రసాదాన్ని ఏర్పాటు చేశారు.
నిదానంగా నిదానంగా స్లోగా స్లోగా రండి.
సంపూర్ణ క్షేమ స్థైర్య ధైర్య విజయ.
అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం.
జగజ్జనని మాతాకి
జై, వాసవి మాతాకి జై,
జగజ్జనని మాతాకి జగజ్జనని మాతాకి జగజ్జనని మాతాకి వాసవి మాతాకి వాసవి మాతాకి వాసవి మాతాకి
జై, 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 జై.
నందికొట్కూరు మండలంలోని దామగట్ల గ్రామంలో టీడీపీ ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి, నంద్యాల జిల్లా టీడీపీ అధ్యక్షుడు మల్లెల రాజశేఖర్ మరియు టీడీపీ నాయకులు ప్రజల సంక్షేమమే ప్రభుత్వ ఎజెండాగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని, తల్లికి వందనం, వృద్ధాప్య పెన్షన్లు ప్రతి పేదవారికి అందేలా చేసిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వమని బైరెడ్డి శబరి అన్నారు. రౌడీ రాజకీయాలను ప్రోత్సహిస్తూ ప్రజల సానుభూతిని పొందాలని మాజీ ముఖ్యమంత్రి జగన్ తన కార్యక్రమాలను కొనసాగిస్తున్నారు. మరో 4 ఏళ్ల వరకు ప్రజలు వారిని నమ్మే పరిస్థితుల్లో లేరు. అలా అని రౌడీ రాజకీయాలను చేయాలని చూస్తే తమ ప్రభుత్వం సహించదని, ఈ ప్రభుత్వంపై ప్రజలకు విశ్వాసం ఏర్పడిందని, ఈ విశ్వాసాన్ని ప్రజల నుంచి దూరం చేయడం అసాధ్యమని బైరెడ్డి శబరి అన్నారు. నందికొట్కూరు మండలం దామగట్ల గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్లి మా ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ ఫలాల గురించి అడిగితే ప్రజల నుంచి వచ్చే స్పందన చూస్తుంటే చాలా సంతోషంగా ఉందని నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి మరియు నంద్యాల టీడీపీ అధ్యక్షుడు మల్లెల రాజశేఖర్ అన్నారు.
అనే గ్రామము వైసీపీ హయాంలో బాగా మెజారిటీ వచ్చిన గ్రామం ఇది. అదే గ్రామానికి వచ్చి ఈరోజు అడిగితే మహిళల్ని, ముఖ్యంగా మహిళల్ని అడిగితే ఎట్లా ఉందమ్మా అని అంటే అందరూ ఒకటే మాట, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ అన్న, జై తెలుగుదేశం. ఏదో అంటున్నారు. సంవత్సరంలో మేము చేయాల్సింది చేసాం, అందరికీ తెలుసు. ఆనాడు పెన్షన్లు పెంచుతానని చెప్పి 250 రూపాయలు పెన్షన్లు పెంచాడు. కానీ ఈరోజు మాత్రము 4000 రూపాయలు చేసి, అట్లాగే వికలాంగులకు కానీ లేదంటే పూర్తి హ్యాండిక్యాప్డ్ అయితే కనుక 10,000 15,000 ఈరోజు ఇస్తున్నారు. అట్లాగే దీపం పథకం కింద వీళ్లకు 3 సిలిండర్లు ఇవ్వడము, తల్లికి వందనము. ఈరోజు ఎవరిని అడిగినా ప్రతి పిల్లవాడికి పాపకు మాకు తల్లికి వందనం అందిందమ్మా, 15,000 వస్తుంది. కనీసం మీకు ప్రజల్లో ఏంటి తెలుగుదేశం ప్రభుత్వం పైన ఎట్లా ఉంది ప్రజలకు అనేది మీరు తెలుసుకుంటున్నారా? మామూలుగా ఆడ పైన ఉండి ప్రెస్ మీట్లు పెట్టడం కాదు. ఒకడు అంటాడు ఏదో ఊపిరి పీల్చడం అంట, వదలడం అంట. నాయనా, మీరందరూ వైసీపీ నాయకులు ఊపిరి పీల్చుకోండి, వదలద్దు. 4 సంవత్సరాల తర్వాత మీరు ఉంటే, బాగానే ఉంటే, కాళ్ళు అన్నీ బాగా ఉంటే మీరు అప్పుడు మళ్ళీ ఊపిరి పీల్చుకొని మాతో పాటు పోటీకి రండి అని నేను అంటున్నా. ఎందుకంటే
ఇవి ఇప్పటివరకున్న Nandyal news 9. నమస్తే.